సిరికొండ మండలంలోని గ్రామాలలో ఎక్కువ వడ్డీతో అప్పులు చేసినటువంటి కొంతమంది వ్యక్తులపై నేడు దర్పల్లి సీఐ ఆధ్వర్యంలో సిరికొండ ఎస్ఐ ఎల్ రాము మరియు అతని సిబ్బందితో కలిసి దాడులు నిర్వహించారు.
గౌరవనీయులు జిల్లా సిపి గారి ఆదేశాల మేరకు సిఐ గారి ఆధ్వర్యంలో నేను, నాతో మా సిబ్బంది కొంతమంది కలిసి ఈరోజు మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటి అనగా, అధిక వడ్డీ కోసం అది ప్రజలను పీడిస్తున్నారని చెప్పి మాకు పక్కా సమాచారం రాగా, అట్టి సమాచారం మేరకు ఈరోజు కొంతమందిపై దాడులు నిర్వహించినాం. అట్టి అధిక వడ్డీకి తీసుకునే ఒక నలుగురు వ్యక్తులను గుర్తించి దాదాపు కోటి డెబ్బై ఐదు లక్షల ప్రామిసరీ నోట్లను స్వాధీనపరచుకొని నలుగురిపై కేసులు నమోదు చేసి కేసులు నమోదు చేసినాము. వీరే కాకుండా చాలామంది సిరికొండ మండలంలో అమాయకులను వేధిస్తూ వడ్డీ వ్యాపారస్తులు డబ్బులు దండుకుంటున్నారని కూడా మాకు సమాచారం ఉంది. అట్టి వడ్డీ వ్యాపారస్తులు మారాలని మేము అనుకుంటున్నాము. మళ్ళా మళ్ళీ జరిగినట్లయితే వారిపై కఠినంగా చర్యలు తీసుకుంటాము. మరి కొంతమంది వడ్డీ వ్యాపారస్తులపై మా పోలీసు వారి నిఘా ఖచ్చితంగా ఉంటుంది. అట్టి వ్యక్తులను గుర్తించి త్వరలో మళ్ళీ దాడులు చేసి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం. Thank you.